ఎవరైనా కదా, ఖచ్చితంగా ముందు తీసుకో. అవునంటే అటు తిరిగేవాడు కదా.
అరుగుదల ఉంటుందండి? అరుగుదల ఉంటుందా?
నాకు
మామూలుగానే బాగానే వెళ్తుంది. కాకపోతే ఎక్కువ
ఎందుకంటే అది 20 యేసునామములో, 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 యేసునామములో. దేవా స్తోత్రం. యేసునామములో ప్రార్థిస్తున్నాను ప్రభు. ఇదిగో ఈ గడ్డ నుండి విడిపించండి. ఏదైతే ఇదిగో దురాత్మ కలిగించిన రోగం ప్రభు, యేసు నామములో ప్రార్థిస్తూ ఉండగా ప్రభు, ఏదో ఒక మార్గం గుండా తండ్రి అది బయటికి రావాలి, ఏదో ఒక మార్గం గుండా బయటికి రావాలి. యేసు నామములో వారాలు గడుస్తుండగానే అది మెత్తబడిపోయి రానున్నటువంటి అదంతా కూడా చెడంతా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తా ఉన్నాను. యేసు నామములో అది పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. క్రమక్రమంగా నా ప్రభు ఇతనికి పూర్వస్థితిలో ఎలాంటి బలమైతే ఉండిందో అలాంటి బలాన్ని బిడ్డకు అనుగ్రహించి త్వరలోనే గొప్ప సాక్షిగా నిలబెట్టుకోమని, ఈ బాధ నుండి నా ప్రభు ఇదంతా కూడా బయటికి రావటానికి మీరే కృప చూపించండి. యేసు నామములో, యేసు నామములో ప్రార్థిస్తున్నాను. స్ట్రాంగ్. అదే అన్నయ్య నీ తాత దగ్గర మెత్తపడింది. ఇక్కడి నుంచి వచ్చిద్దమ్మా, చూసుకుంటా ఉన్నాను. ఇక్కడే ఇదే తైలం తీసుకోవాలి అమ్మా, తైలం రాస్తా ఉన్నాను. జాగ్రత్త తీసుకెళ్ళమ్మా, దాంట్లో వేసుకోండి కానుక. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
వచ్చేసింది.
కాళ్ళు చేతుల ద్వారా నీ గొంతు స్వరం అంతా బిడ్డ నిలబెట్టుకుని యేసు నామములో నేను ప్రార్థించి అద్భుతం జరిగించమని
పట్టేసుకున్నారు పిల్లలు.
జరిగించండి. మేలు జరిపండి. ఆ గృహ విషయంలో కూడా త్వరలోనే కార్యం జరిగింది. ఈమె ఎందుకైతే వస్తా ఉందో అందు నిమిత్తమే త్వరలోనే ఆ కార్యం జరిగి సాక్షిగా నిలబెట్టుకోమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభు దీవించండి ప్రభు. ఇదిగో ఎంతో బాధ, మానసిక ఒత్తిడి, నాయన ఇదిగో ఏమైపోతుందనే భయం, అలాంటి నుండి ఈ రోజు ఒక వెలుగు ఈ బిడ్డలో ఉంది నా ప్రభు. కొంచెం నాయన ముఖం తేటగా ఉండింది, ఆయన క్రమక్రమంగా బలహీనత నుండి నువ్వు విడిపిస్తున్నందుకు వందనాలు. ఏదైతే తండ్రి తన మానసిక ఒత్తిడి ఉందో తీసేసి భార్య భర్తల కుటుంబం పిల్లలందరూ సంతోషంగా నీ నామములో సంతోషించడానికి కృప చూపించి ఆశీర్వదించి పంపిస్తున్నాను. ఈ బిడ్డను కూడా గొప్ప సాక్షిగా బిడ్డను నిలబెట్టుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఏదైతే డాక్టర్లు చెప్పారో దాన్ని తారుమారు చేసే ప్రభు అయ్యా గొప్పగా శక్తి పొందుకుని తన బలహీనతను విడిపించమని, బ్లడ్ కూడా నేను సంపూర్ణ యేసు నామములో ప్రార్థిస్తున్నాను. అలాగా దురాత్మ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది అమ్మా. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ తండ్రి, తల్లి గారిని బట్టి ప్రార్థన చేస్తాను, హస్తముంచి ప్రార్థిస్తాను. ఆ గుండెను బాగు చేయండి. ఏదైతే ప్రాబ్లం ఉండిందో నాయన, చిల్లులు పడిన వాళ్ళని బాగు చేస్తావు, పాడైన వాళ్ళని బాగు చేస్తావు. తల్లిగారి విషయంలో మీరు సాయం చేయండి. అద్భుత కార్యములు మీరు జరిగించిన ఆయన నీ కృపలో బిడ్డను బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. స్తోత్రం నైనా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ కోసం ఈ ఊరమ్మా వందనాలు చెల్లిస్తాను యేసునామం.